Hello hi అండి, welcome back to my channel VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను ఇంకా మా బావ జాతరలోకి తీసుకెళ్తానని చెప్పేసి అని అన్నారన్నమాట. నువ్వు రెడీ అవ్వు, వెంటనే జాతరలోకి వెళ్దాం అని అన్నారు. మా రోజు ఏంటంటే మా బావ మేమిద్దరమే వెళ్ళాం అనమాట. మా ఫ్యామిలీ ఎవరు రాలేదు. సో నేను రెడీ అవుదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది వైట్ టాప్ వచ్చేసి నేను అన్నాను కదా వైట్ టాప్ కుట్టుకుంటున్నానని చెప్పేసి సక్సెస్ఫుల్గా వచ్చిందనమాట. నాకు చాలా ఇష్టం, చాలా బాగా కుట్టుకున్నాను, నిజంగా బాగా కుదిరింది. ఎల్బో హ్యాండ్ పెట్టి పైన కొంచెం పఫ్ లాగా పెట్టుకున్నాను అనమాట. చాలా చాలా రోజులకి ఎంతో పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. దానికి నేను మల్టీ కలర్ చున్నీతో పేరప్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఆ చున్నీ వల్లే నేను వైట్ టాప్ వేసుకోవాలని చెప్పేసి ఐడియా వచ్చిందనమాట. నాకు ఆ కాంబినేషన్లో లేదు, ఇది ఓల్డ్ మోడలే కానీ ఓల్డ్ is gold కదా, మళ్ళీ ఇప్పుడు నాకు ఎందుకో వేసుకోవాలని అనిపించింది. సో నేను ఇంకా అలా వేసుకున్నాను. దాని మీద పటియాలా ప్యాంట్ వేసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. I'm so happy. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇద్దరం వెళ్తున్నాను అనమాట అండి ఆ జాతరకి. మొత్తం అంతా తిరిగి ఇప్పుడైతే మనం వీడియోస్ తర్వాత సరదాగా తీసుకోవడానికి బాగుంటుంది, ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఇంకా మళ్ళీ క్రౌడ్ గట్రా రేపు సంక్రాంతి రోజు కనుమ రోజు అయితే కుదరదు అనుకున్నాను. ఇది వచ్చేసి నేను భోగి రోజు నైట్ అనమాట. భోగి రోజు నైట్ వెళ్ళాం. ఇంకా అన్నీ తిరుగుదామని చెప్పేసి అని అనుకున్నాం అనమాట. ఇంకా అలా తిరుగుతున్నాం. ఇంకా ఎగ్జిబిషన్లోకి వచ్చానమాట. మా సుశాంత్ అవి ఇవి ఎక్కుతానని చెప్పేసి అని అన్నాడు. ఇంకా లైటింగ్ కవరింగ్ చేసుకుంటూ అవన్నీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. చాలా ఖాళీగా ఉందనమాట అండి. ఇద్దరు ముగ్గురు అయితే నన్ను ఆఫ్ చేసి నువ్వు యూట్యూబర్ కదా అని చెప్పేసి అడిగారు. అంటే అది మా ఊరే అనుకోండి, కానీ ఎవరైనా అలా అడుగుతుంటే నిజంగా చాలా సిగ్గుగా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకేం మాట్లాడాలో తెలీదు, మెలికలు తిరిగిపోయి అవునండి అవునండి అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. బాగా తీస్తున్నావు అని అంటే ఇంకా మామూలుగా ఉండదు నాకు ఇంకా సిగ్గు అయితే. ఇంకా అలా మా సుశాంత్ అయితే బోట్ ఎక్కుతున్నాడు అనమాట. ఆడి బోట్ ఎక్కేస్తానని అనుకున్నాడు కానీ ఎలా నడపాలో తెలియట్లేదు వాడికి. ఇంకా చందమామ కూడా ఎంతో అందంగా ఉందనమాట. నాకు ఇంకా పౌర్ణిమ అన్న చందమామ నాకు చాలా ఇష్టం. ఇంకా నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్ మాట. నాకు చిన్న మినీ సైజ్, అంటే మరీ ఎక్కువ కాదండి, చిన్న mini size ear ring shop ఉందనమాట. అంటే బయట అమ్మడానికి కాదండి, నేను కొన్ని నా దగ్గర అన్నీ ఉన్నాయి. నాకు అయినా సరే ఇయర్ రింగ్స్ చూస్తే నాకు పెట్టుకోవాలని అనిపిస్తుంది అనమాట. నాకు ముందు నుంచి అలవాటు లేదండి. ఈ మధ్య కాలంలో డ్రెస్ మ్యాచింగ్ పెట్టుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ అనమాట. సో నేను అలా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద పెట్టుకోలేను, అప్పుడప్పుడు పెట్టుకుంటాను, అవి కూడా బాగుంటాయని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్లవర్ పాట్స్ ఇవన్నీ గ్రీనరీ కింద అనిపించింది అనమాట. బాగున్నాయండి అన్నీ కూడా. అంటే ఈసారి ఇంకా కొంచెం తగ్గింది. ప్రతి ఇయర్ అయితే ఇంకా అన్నీ కూడా చాలా బాగుంటాయి, అన్ని వెరైటీ ఐటమ్స్ గట్రా వచ్చాయన్నమాట. ఈ ఇయర్ ఏంటంటే అండి నిజంగా కొంచెం ఫైనాన్షియల్గా చాలామంది కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు కదా, దానివల్ల ఏమో. కానీ అయినా సరే అందరిలోని కూడా ఎక్కడ ఏది తగ్గలేదన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా.
ఇంకా ఇది వచ్చేసి కొలంబస్. నేను ఫస్ట్ కొలంబస్ ఎక్కేదాన్ని, కానీ ఈ మధ్యకాలంలో కొలంబస్ ఎక్కాలంటే నాకు చాలా భయం అనమాట. ఇంకా నేను ఏంటంటే అది చూస్తుంటేనే నాకు కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. అంత ఫాస్ట్గా పెట్టారు ఈసారి ఎగ్జిబిషన్స్కి అన్నీ కూడా చాలా పెద్ద పెద్దవి పెట్టారు. జైంట్ వీల్ అనగా కొలంబస్ అనగా చాలా పెద్దవి పెట్టారు. మా ఇంట్లో అందరూ చుట్టాలు ఉన్నారు. సో మీకు ఏమన్నా వాయిస్ ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా తర్వాత జీళ్ళు, ఎంతమందికి ఇష్టం అండి జీళ్ళు? అండ్ నాకు అయితే చాలా ఇష్టం. అంటే వేడివేడిగా సాగుతూ ఉంటుంది కదా, జీడి అంటే ఇష్టం. ఖర్జూరం, చెర్రీస్. ఇంకా అప్పటికి ఇంకో జనం పెరుగుతూ ఉన్నారనమాట. అంటే పక్క ఊర్ల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చారండి మా అనపర్తి తీర్థంలోకి, అంటే ఆ జాతరలోకి. ఇంకా హుండీ చూసారా, అవి మట్టి హుండీలు అనమాట. ఇంకా రాగివి ఎవరెవరో వస్తారని వేరే రాష్ట్రం నుంచి అమ్ముకోవడానికి కూడా, ఎగ్జిబిషన్లో పెట్టుకోవడానికి కూడా వస్తారనమాట. ఇంకా నా ఫేవరెట్ కప్స్ అనమాట. ఎన్ని కప్స్ ఉన్నా సరిపోవు, ఎన్ని డజన్లు ఉన్నా సరిపోవు. ఇంకా అలా ఉంటానే ఉంటాయి, పగులుతానే ఉంటాయి అనమాట. ఈ ఇయర్ కొన్నాయి, నెక్స్ట్ ఇయర్ సగంలోనే అయిపోతాయి నా దగ్గర. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. అవి వచ్చేసి 30 రూపీస్ అంట. మనకు 20 అడిగిన ఇచ్చేస్తారనుకో, కాకపోతే జస్ట్ ఓన్లీ ఫర్ షోయింగ్ అనమాట, కొనడానికి కాదు, జస్ట్ అలా చూడడానికి వచ్చేసాను. ఇంకా ఖాళీగా ఉంది కదా, అన్ని లైటింగ్ గట్రా చూపించడానికి బాగుంటుందని చెప్పేసి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. మేము వచ్చేసి మధ్యలో పానీపూరి తిందాము అని అనుకున్నా, కొంచెం ఆకలిగా ఉందని చెప్పేసి. ఇంకా అలా తిరుగుతున్నమాట. తర్వాత ఇవి బాగున్నాయి కదా, నాకు ఎందుకో లాకెట్స్, రోల్డ్ గోల్డ్ లాకెట్స్ అనమాట, అవి బాగా అనిపించాయి. అవి రోల్డ్ గోల్డ్ లాకెట్స్ అనిపించి బాగున్నాయి అనమాట. మంచి డ్రెస్కి శారీస్కి మ్యాచింగ్ అయితే బాగుంటాయి కదా. ఎందుకంటే గోల్డ్ అంటే ఉంటాయి కానీ అన్ని వెరైటీస్ పెట్టుకోలేము కదా. సో ఏంటంటే 2-3 టైమ్స్ వాడేసి పక్కన పెట్టడానికి ఈజీగా ఉంటాయి. నాకైతే ఆ లాకెట్ టైప్ బాగా నచ్చిందన్నమాట. లక్ష్మీదేవి లాకెట్ వచ్చి అండ్ కొంచెం నెక్ పీస్లా అనిపించింది, బాగుంది ఇది. సో ఇంకా అన్నీ కూడా చూసుకుంటూ, అంటే ఇవేం కొనలేదండి, జస్ట్ ఫర్ షోయింగ్ అంతే. ఇంకా అలా చూసుకుంటూ ఒక్కొక్క ఐటెం ఎలా ఉంది ఈసారి మార్కెట్ ఎగ్జిబిషన్ అంటే ఈ జాతరలోకి ఏమేమి కొత్తగా వచ్చాయి అని చెప్పేసి అన్నీ చూసుకుంటూ వస్తున్నాను అనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి పిల్లల ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం ఈ మధ్య అన్ని కాస్ట్ ఉన్నాయండి. పోయిన ఇయర్ మీద ప్రతి దాని మీద కూడా ఒక 50 రూపీస్ అలా తగ్గించారు. ఎగ్జిబిషన్లో కూడా పోయిన ఇయర్ అయితే 150 అలా ఉండేది ఈచ్ రైడ్. ఈసారి ఏంటంటే 100 చేశారనమాట. కొంచెం అన్ని రీజనబుల్గానే చేశారు. ఇంకా అలా పిల్లలకైతే ఇంకా నార్మల్గా అన్నీ అలాగే ఉన్నాయి. మా సుశాంత్ ఏంటంటే కొనిపించుకున్నాడు అనమాట, కారు కొనిపించుకున్నాడు. ఇంకా వాడు ఇంకా ఆగడు కదా, నాకు కారు కావాలి కారు కావాలని చెప్పి నన్ను పట్టుకుని తినేసాడు అనమాట. వాడికి నచ్చిన కారు కొనిపించుకున్నాడు. చాలా బాగుంది కార్ అయితే. ఈసారి కొంచెం డిఫరెంట్గానే ఉంది. ప్రతి ఇయర్ కూడా ఏదో ఐటెం అలా వెరైటీ ఐటెం కొనుక్కుంటానే ఉంటాడు. ఈ ఇయర్ అలా కొనుక్కున్నాడు అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా స్ట్రీట్లో లైటింగ్ అనమాట. మేము అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. మామూలు సీరియల్ లైట్స్ నార్మల్ లైట్స్ ఏమనుకున్నా కానీ నార్మల్ లైట్స్ నైట్ టైం అయితే ఎంత అందంగా ఉందంటే అలా ఉంది. ప్రతి స్ట్రీట్కి ఒక రికార్డింగ్ డాన్స్ పెడతారనమాట. చాలా బాగుంటుందండి మా ఊర్లో జాతర వచ్చేసి. మాకైతే చాలా ఇష్టం. హైదరాబాద్ రమ్మని అంటారు అమ్మ వాళ్ళు, కానీ ఏంటంటే నాకు వెళ్ళాలని ఉంటుంది. ఈ జాతర హడావిడిలో పడిపోయి ఒక్కోసారి వెళ్ళమన్నమాట. అమ్మాళ్ళని రమ్మన్నాను ఈ ఇయర్, కాకపోతే వాళ్ళకి కుదరలేదు రావడానికి. ఇంకా తర్వాత మా శశి వచ్చేసి పెద్ద అప్పడం అనమాట. ఏదైనా మార్కెట్లో కొత్త ఐటమ్ వచ్చిందని ట్రై చేసేయాలి. ఇంకా తర్వాత ఫోన్లో అడిగాడు కదా అని చెప్పేసి తీసుకున్నాం. పెద్ద తేడా ఏం లేదండి, నార్మల్గానే ఉంది. దాని మీద అంటే మసాలా వేసారనమాట కొంచెం స్పైసీనెస్ కోసం. పర్వాలేదు బాగానే ఉంది. కానీ ఏముందిరా ఇంటికాడ ఏముంది కదా అని చెప్పేసి అని అనిపించింది అనమాట. అంత పెద్ద అప్పడం ఉంది, సైజుకి మాత్రమే ఏదో వెరైటీ ట్రై చేయాలి అని చెప్పేసి మా శశికి అంత హడావిడి అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మా బావ మిరపకాయ బజ్జీలు లాగిస్తున్నారనమాట. నేను తిందామన్న బతికి వీళ్ళందరూ తినేసి లాస్ట్ పీస్ నాకు ఇచ్చారు. మిరపకాయ బజ్జీ కంటే నాకు మిరపకాయ బజ్జీ కంటే క్యాప్సికమ్ బజ్జీ అంటే నాకు చాలా ఇష్టం. అది టేస్ట్ బాగుంటుంది, స్పైసీనెస్ కూడా ఉంటుంది. ఇది కూడా స్పైసీనెస్ లేదు కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇంకా మిరపకాయ బజ్జీ లాస్ట్ పీస్ ఉంటే నాకు పెట్టారు బాబు కొడుకులు ఇద్దరుని. తర్వాత మంచూరియా అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఎప్పుడు వచ్చినా సరే ఎగ్జిబిషన్కి నేను మంచూరియా తింటాను అనమాట, బాగుంటుంది. కానీ ఇవన్నీ చూసుకుని పోతే ఇంకా మా సుశాంత్ ఆ వాటర్ బోట్లోనే ఉన్నాడు అనమాట. అలా నడుపుతూ నడుపుతూ వాడికి వాటర్ అంటే చాలా ఇష్టం, వాటర్ బోట్ అంటే. నేను వాయిస్ ఎవరు ఇస్తుంటే పక్క నుంచి కావాలని నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా అలాగా నడుపుతున్నాడు అనమాట. వాడికి నడపడం తెలియట్లేదు, ఎటు తిప్పాలో కూడా తెలియట్లేదు. వాడు అలా అటు తిరిగి ఇటు తిరిగి రౌండ్ తిరుగుతున్నాడు అనమాట. ఇంక ఈలోపు మేము మంచూరియా లాగిస్తున్నాం అనమాట. తీరా మోసి ఆ మంచూరియా టూత్ పిక్స్ పెడుతుంటే దానికి రావట్లేదండి, మొత్తం నానిపోయి. మా శశి తిన్నప్పుడు బాగానే ఉంది, తర్వాత నేను తింటున్నాను అనమాట. ఇంకా మెత్తగా ఉన్నాయి కానీ అంత టేస్ట్ లేదు, అందుకే నా ఫేస్ అలా ఉందనమాట. హానెస్ట్ రివ్యూ అనమాట. అంత టేస్ట్ ఉంది వావ్ అమోఘం అని చెప్పను, ఎందుకంటే యావరేజ్. అంటే నువ్వు వండుకునే మాత్రమే సూపర్ అని అంటావు, ఇలాంటివి బయట వచ్చి నీ ఏమంటావులే అని అంటారు. అలాగేం కాదండి, ఇంట్లో అన్నీ ఎలాగైనా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఈ మంచూరియా వచ్చేసి మా బావ ఏదో వీడియోలో పడతావు కదా తిను సరదాగా చూపిద్దామని అనుకుంటా, మేము టూత్ పిక్స్కి రావట్లేదు. నేను ఆయన నోట్లో పెట్టినప్పుడు ఏం వెళ్ళలేదు, కానీ ఆయన తిన్నట్టు యాక్ట్ చేస్తున్నాడు అనమాట.
ఒక్కోసారి చిన్న చిన్న ఫన్నీగా జరుగుతాయి లైవ్లోనే. ఎందుకంటే ఎటువంటి చూసినప్పుడు మీ ముఖాల్లో అవి నవ్వు రావాలి, సరదా అనిపించాలి. చూసామంటే అబ్బా భలే సరదాగా ఉంది అని అనిపించాలి. సో ఇందులో మీకు సరదా ఉందో లేదో తెలియదు కానీ నేను మాత్రం నవ్వేస్తున్నాను పిచ్చిదానిలాగా. సో నాకు ఇష్టమైన బ్యాంగిల్స్ అనమాట. ఇవన్నీ జస్ట్ షోయింగ్ అంతే అండి, తర్వాత నా షాపింగ్ వేరే ఉంటుంది. ఇంకా ఇవి వచ్చి ఫ్లవర్ పాట్స్ అనమాట. నేను ప్రతి ఇయర్ ఏదో ఒకటి కొంటానే ఉంటాను. సో జస్ట్ ఫర్ షోయింగ్ అనమాట. ఏం వెరైటీ వచ్చింది తర్వాత వీడియో తీయడానికి తప్ప ఎంజాయ్ చేయడానికి అంటే జస్ట్ చూపించడానికే. ఇంకా తర్వాత ఏమన్నా వెరైటీస్ అన్నీ చూసుకుని సపరేట్ షాపింగ్ ఈవినింగ్ ఎర్లీగా వెళ్ళి లేడీస్తో వెళ్ళి మేము కొనుక్కుంటాం అనమాట. ఇంకా ఐటమ్స్ నాకైతే ఈ మట్టి బొమ్మలు అయితే భలే క్యూట్గా అందంగా ఉన్నాయండి. నాకు కృష్ణుడి బొమ్మలు అవి చాలా బాగా అనిపించాయి. నాకు చూస్తుంటే నాకు ఆ ఏనుగు బొమ్మలు, సరస్వతీదేవి ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంకా నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇంకా ఈసారి ఇయర్ రింగ్స్ కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి. సో ఏంటంటే ఈ నాకు మళ్ళీ వచ్చే టైంకి మళ్ళీ నేను షాపింగ్ చేసే టైంకి ఉంటాయో లేవో, కానీ ఇప్పుడు కొనే అంత టైం లేదు. సో అప్పటికే నాకు 11 అయిపోయిందనమాట. ఇంకా మేము ఆల్రెడీ 7:30కి బయలుదేరాం. అలాంటిది 11 అయిపోయిందంటే మీరే ఆలోచించండి. అందులో వెళ్ళి అలా తిరుగుతూ ఉన్నాం. వెనకాల మా బావ అంటే అవి తీ ఇది తీ అని చెప్తానే ఉన్నారు. ఇంకా నా షాపింగ్ అయితే ఏం చేయనివ్వలేరు. ఇంకా మామూలుగా జస్ట్ వీడియో కోసమే కదా, మళ్ళీ షాపింగ్ మళ్ళీ వద్దాంలే అని చెప్పేసి అన్నారు. ఎంత ఎంకరేజ్ చేసే భర్త ఎవరు ఉంటారండి, నేను వీడియోస్ తీసుకుంటానికి వెళ్దాం దా అని చెప్పేసి ఆయనే నన్ను తీసుకొచ్చాడు అనమాట. సో ఇంకా అలాగా అలా మెల్లగా వెళ్తున్నాను అనమాట. నేను వీడియో తీస్తున్నాను కానీ అందరూ నా వంకే చూస్తున్నారు, కానీ సిగ్గుగా ఉంటుంది కదా, తప్పదు.
ఫ్రెండ్స్, కానీ మా అమ్మ కొంది ఫ్రెండ్స్, తెలుసు కదా ఫ్రెండ్స్. ఎల్లో అంటే మినిమం మెయింటైన్ చేస్తాను.
చేసి మధ్యలో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. తీరం వస్తే ఆడు వాయిస్ ఓవర్ నేను బయట వినిపించలేదు. ఇంకా అలా ఏంటంటే వీళ్ళు మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అండి, గ్రీన్ టీ షర్ట్. అండ్ తనకాలు వచ్చింది మా తోటికోలు గారి బాబు అనమాట, మా జ్యోతక్క వాళ్ళ బాబు. అండ్ తేగలు, ఉడకబెట్టిన శనక్కాయలు అనమాట. నాకు తేగలు అంటే చాలా ఇష్టం, ఆబ్వియస్లీ అందరికీ ఇష్టమే కదా. ఇంకా ఇంకా చాలా ఉంటాయండి ఇలాంటి స్టాల్స్ చాలా ఉంటాయన్నమాట. మా ఏంటంటే మార్కెట్ స్ట్రీట్ చాలా పెద్దది, దానివల్ల చాలా పెడతారు. ఇంకా అలాగ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. ఏంటంటే పెద్దలకి తర్వాత రోజు సంక్రాంతి రోజు పిండి వంటలు అన్నీ బయట నుంచి ఎందుకని చెప్పేసి నేను జంతికలు కొన్ని వేసాను అనమాట. తర్వాత ఏదో పిండి ఆడించాను. So please like, share and subscribe. And నేను పడుకోబోతుకైతే 1:30 అయిపోయింది. ఇంకా అలాగే నీరసం వచ్చేసిందండి. ఇంకా తర్వాత అన్నీ శుభ్రం చేసుకుని నెక్స్ట్ డేకి రెడీ అయిపోయామన్నమాట. సో ప్లీజ్ నెక్స్ట్ తర్వాత.